Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో చక్కటి అవకాశాన్ని దయచేస్తున్న దేవాతి దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఆయనకే సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనం చూసుకుందాం. తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 1 నుంచి కొన్ని వచనాలను చూసుకుందాం. అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగహితులు, అతిద్వేహులు, అపవాదులు, అజేంద్రియులు, క్రూరులు, సత్యద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభావమును ఎక్కువగా ప్రేమించువారు, పైకి భక్తి కలిగిన వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారునై యుందురు. ఇట్టి వారికి విముఖుడునై యుండుము. కాబట్టి దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది, అంత్య దినాల్లో అపాయకరమైనటువంటి రోజులు అంటే ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం, మనం అనుకుంటాం కృపాకాలంలో మనం ఉన్నాము అని, కానీ ఇవే అంత్య దినాలు అంటే చివరి రోజుల్లో ప్రజలు ఏ విధముగా బ్రతుకుతారో స్పష్టముగా మనకు రాస్తూ వచ్చారు కదా. వారు స్వార్థప్రియులంట, ధనాపేక్ష అంటే డబ్బు పిచ్చంట, బింకములాడంటే అబద్ధములాడువారంట, దూషకులు అంటే ఎదుటి వారిని దూషించేవారంట, తల్లిదండ్రులకు అవిధేయులు అంటే తల్లిదండ్రులను ప్రేమించకుండా ఇష్టానుసారముగా జీవించేవారంట, కృతజ్ఞత లేని వారు. ఒకప్పుడు డబ్బును తీసుకొని వారి మధ్యలో కృతజ్ఞత లేకుండా జీవిస్తారు చూడు, అలా జీవించేవారంట. అపవిత్రులు అంటే పరిశుద్ధతను కోల్పోయిన వారంట, అనురాగహితులు అంటే ప్రేమలు, ఆప్యాయతలు, అనురాగాలు ఉన్నాయి అంటాం కదా, అవన్నీ లేని వారంట. స్వజద్వేషులు అంటే అనేకమైనటువంటి ద్వేషము చేత నింపబడిన వారంట. ద్రోహులు అంటే అనేకమైనటువంటి వారికి ద్రోహాన్ని కలిగించేవారంట. మూర్ఖులు అనగా మూర్ఖులు అంటే వారు సైకోయిజం అనమాట, వారికి ఎవరు చెప్పిన మాట వినేవారు కాదంట. గర్వందులు అంటే గర్విష్ఠులు, అనేకమైనటువంటి నాకు నేనే అన్న నా అనే గర్వము చేత విర్రవీగుతున్నంట. దేవుని కంటే సుఖాన్ని ఎక్కువగా ప్రేమించేవారంట. ఇట్టి వారు ఎలా ఉన్నారంట, పైకి భక్తి అంటే పైకి నేను యేసుక్రీస్తును నమ్ముకున్నాను, నేను యేసుక్రీస్తులో భక్తి కలిగి జీవిస్తున్నాను అని వారు పైకి మాత్రమే అనుకుంటారంట. కానీ వారి హృదయము పైకి భక్తి కలిగిన వారి వలె ఉండి దాని శక్తిని, అంటే దాని శక్తి ఏ విధముగా పరిశుద్ధ గ్రంథమైనను దేవుని మాట అయినను అటువంటి శక్తి వారి హృదయములో ఉండనే ఉండదు అని పౌలు గారు చక్కగా ఈ యొక్క అంత్య దినాల్లో ఈ రోజుల కొరకు అప్పుడు పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా వారు రాస్తూ వచ్చారండి. నిజంగా యాజ్ it ఈస్గా ఇప్పుడు మనం ఏ కాలంలో ఉంటున్నామో, మనుషులు ఏ విధముగా బ్రతుకుతూ ఉంటున్నారో, వారి హృదయాలు ఏ విధముగా ఉంటున్నాయో, వారు ఏ విధముగా బిహేవ్ చేస్తూ ఉంటున్నారో, మనుషులను చూసి నిజముగా మనము ముందుగానే భయపడవలసిన పని లేదు. దేవుడు ఇదిగో ముందుగానే రాసించాడు కాబట్టి మన హృదయాలను మనం సిద్ధపరచుకోవాలి, స్థిరపరచుకోవాలి. మనుషులపైన ఆధారపడే వారే కాదు, వారు ఏ విధముగా నన్ను మోసం చేశారు, ఆ విధముగా నన్ను వారు అబద్ధములాడుతూ వచ్చారు, ఇదిగో వారు ఆ విధంగా చేస్తూ ఉంటున్నారు. మనుషుల విషయంలో చింతించొద్దండి. ఎందుకంటే దేవుడు ముందుగానే చెప్పాడు, వారందరూ అపాయకరమైనటువంటి రోజుల్లో ఇలాంటి స్వభావమును ధరించుకుంటారని కదా. మనం వారి కొరకు బాధపడవలసిన పని లేదు, వారి కొరకు చింతపడవలసిన పని లేరు. వారు మోసము, గర్వాంధులు, దేవుని కంటే సుఖాన్ని కూడా ఎక్కువగా ప్రేమించేవారు. కాబట్టి ఇట్టి వారి వలె మీరు ఉండకండి, వారికి విముఖులై అంటే వారికి దూరముగా ఉండండి అని మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇలా అందరూ క్రైస్తవంలో ఉంటారు, లోకములో ఉంటారు. కానీ నిజమైనటువంటి క్రైస్తవుడు దేవుని ప్రేమను, దేవుని మనస్సును అంగీకరించిన వాడు, దేవుని హృదయాన్ని ఎవడైతే ఎరిగి ఉంటాడో వీటన్నిటికీ దూరముగా ఉంటూ దేవుని సంతోషపెట్టేవాడిగా ఉంటాడు. కాబట్టి అట్టి జీవిత విధానాన్ని మనము కలిగి ఉండాలి. కానీ అనేకమైనటువంటి జనాంగముల వలె మనము ఉండడానికి వీల్లేదు. కాబట్టి అట్టి జీవితము మనమందరము కలిగి ఉందుముగాక. Praise the lord. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు నాయన తండ్రి, అంత్య దినములలో అపాయకరమైనటువంటి రోజుల్లో ఒక మనిషి స్వభావము ఎలా ఉంటుందో చక్కగా ప్రభా మీరు రాస్తూ వచ్చినారు. మీకు వందనాలు. నిజముగా మనుషుల స్వభావములను చూసి మేము చింతించక, బాధపడక, అయా కేవలం నీ వైపు చూస్తూ మేము నడవగల కృప, అట్టి ధన్యతను తండ్రి నాకు మాకు మీరు అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the lord అందరికీ. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the lord అందరికీ.